యథార్థత అనే మాట ఎంత మంచి మాట దేవుని బిడ్డలారా. యథార్థత అనే మాట ఎంత మంచి మాట. మనం ఎవరినైనా కూడా ఏమని కోరుకుంటాం? ఎదుటి వ్యక్తిలో యథార్థంగా ఉంటే మనం ఇష్టపడతాం. ఇంకా చెప్పాలంటే దేవుడు చూస్తున్నాడు అనే యథార్థత. ఎవరు? ఆకాశమందున్న దేవుడు చూస్తున్నాడు. యథార్థతని ఇంగ్లీష్లో ఏమంటారంటే అప్రైట్నెస్ అంటారు. అప్రైట్నెస్. రైట్ అంటే ఈ భూమి మీద రైట్ అనేది కొంత ఉంటుంది, కానీ అప్రైట్ అంటే దేవుడి దృష్టిలో యథార్థత. ఈ సంవత్సరం ఈ చివరి ఆదివారం కదా, దేవుని స్తోత్రం. వచ్చే ఆదివారం మనమంతా కూడా కొత్త సంవత్సరంలో ఉంటాం. అయితే ఈ సంవత్సరంలో ఎన్నో మనం మాట్లాడుంటాం, ఎన్నో చేసుంటాం, ఎన్నో కదా, ఎన్నో పనులు చేసుంటాం. దేవుడి దగ్గర మనం యథార్థంగా ఏం చేయాలి? వాటన్నిటినీ ప్రభువా నువ్వు నాయనా కడిగి శుద్ధి చేయ్యా, నీ దగ్గర ఏది నేను దాచిపెట్టకూడదు. అప్రైట్నెస్ అంటే పైన చూస్తున్నటువంటి దేవుని దృష్టిలో మనము కరెక్ట్గా ఉండటం. యథార్థకి వ్యతిరేకమైన పదం ఏంటో తెలుసా? వేస్ట్ అంటే డిస్పోజ్, అంటే పనికిరాని వ్యక్తి. అంటే యథార్థంగా లేకపోతే ఎలా ఉంటాం మనం? కొంతమంది అంటారు వీడు వేస్ట్ గాడురా అంటారు. అంటే అంటే యథార్థత లేదు అతనిలో. డిస్పోజ్, డిస్పోజబుల్, పనికిరా. డస్ట్బిన్ ఎక్కడ పెడతాం? డస్ట్బిన్ డస్ట్బిన్లో ఏమేస్తాం? చెత్త అంతా, పనికిరానిదంతా ఎక్కడేస్తామండి? డస్ట్బిన్లో వేస్తాం. కొన్నిసార్లు కొంతమంది బాధపడుతూ ఉంటారు, ఎవరో ఏదో మన అన్నారని, ఎవరో ఏదో ఒక మాట అన్నారని, ఎవరో నిందించారని బాధపడుతూ ఉంటారు. ప్రతి ఇంట్లో ఒక డస్ట్బిన్ ఉండే ఎలా ఉంటుందో, పనికిరాని మాటలను కూడా మీరు కూడా ఏం చేయాలి? డస్ట్బిన్లో వేసేయాలి. అవి పనికిరావు మాటలు, నా పనికి సంబంధించిన మాటలు కాదు, నా పనిని పాడు చేసే మాటలు. కాబట్టి ఏం చేయాలి? వాటిని పట్టించుకోకూడదు, తీసేసేయాలి. మన పని ఏదైతే మనకుందో ఆ పనిని మనం చేసినప్పుడు మనం యథార్థవంతులము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అందుకని మాటల్లో చాలామంది ఏం చేస్తుంటారంటే వేస్ట్ మాటలు మాట్లాడుతుంటారు. అంటే దానివల్ల ఉపకారం ఉండదు, దానివల్ల ఒక జీవితము బాగుపడదు, దానివల్ల ఇల్లు నడవదు. ఆ మాటల వల్ల దేవుడికి ఎంతో ఆయాసం అంట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పనికిరాని మాటలు మాట్లాడడం వల్ల దేవునికి ఎంతో. అందుకని యెషయా గ్రంథంలో చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పదిహేను వచనం. యెషయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పదిహేను వచనం చదవండి. నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాటలాడుచు. ఏమంటున్నాడు ఇక్కడ? యథార్థముగా మాటలాడుచు అంటూ తర్వాత అంటాడు, ఉన్నత స్థలమున నివసించును. యథార్థంగా మాట్లాడే వాళ్ళు ఎక్కడ ఉంటారంట చెప్పండి? ఉన్నత స్థలమున నివసిస్తారు. చాలామంది ఏమని కోరుకుంటారు? మేము ఉండే స్థలము ఎప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉండకూడదు, మంచి స్థలంలో ఉండాలి. ఈ భూమి మీద మన జీవితమే ఒక బిల్డింగ్ కట్టుకోవాలనో ఇలా ఉంటే, దేవుడు అంటున్న మాట తెలుసా? నీ మాటలో యథార్థత ఉంటే నీ ఉన్నత స్థలం మీద ఉంటావు. చాలామంది మాటల్లో యథార్థత లోపిస్తుంటుంది. దేనికి లోపిస్తుంటుంది వాళ్ళ మాటల్లో అంటే, వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. యథార్థత, మాటలో యథార్థత లోపించింది అంటే అతడు భక్తిలో లోపము వచ్చినట్లే. అందుకని యాకోబు తన పత్రికలో అంటాడు, మాటను మాట యందు సరిగా లేకపోతే వాని భక్తి వ్యర్థమే. అందుకని ఒక వ్యక్తిని మనం ఇతని భక్తి భక్తివంతుడా కాదా అని ఎలా తెలుసుకోవచ్చు? అతని మాటల వలన తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తిని భక్తివంతుడని ఎలా తెలుసుకోవచ్చు? మాటల వలన తెలుసుకోవచ్చు. మాటల వలన తెలుసుకోవచ్చు. ఈరోజు మన మాటలు వింటుంటారు, ఇతను మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయి. అందుకనే అంటున్నాడు దేవుని వాక్యంలో, నీ మాటలు యథార్థత ఉంటే నువ్వు ఉన్నత స్థలంలో మీద నివసిస్తావు. హల్లెలూయా. ఒక్కొక్కసారి అంటారు చాలామంది ఫోన్ చేసి, అయ్యా మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. మంచిది, అయితే నువ్వు ఎలా ఉండాలి? నీ మాట ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు నీ ఇల్లును కట్టిస్తాడు. ఆమేన్. నిన్ను దేవుడు క్షేమంగా ఉంచుతాడు.
ఆ దైవజనుడంట అతని దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడు ఎవరికి లోబడాలి? దైవజనుడికి లోబడాలి. చూడండి, ఏ పని చేసే వ్యక్తి అయినా ఏ ఉద్యోగి అయినా తన యజమానుడికి లోబడి ఉండాలి. అయితే ఆ దైవజనుడి దగ్గర ఉన్నటువంటి శిష్యుడు యజమానుడికి లోబడక తన సొంత ఇష్టాన్ని చేశాడు. ఆ దైవజనుడు ఏం చేశాడంటే, నీ యొక్క వెండి నీ యొక్క వస్తువులు నాకు అవసరం లేదు, నీ వెండి వస్తువులు లేకపోతే నీ బంగారం అంత తీసుకుని వెళ్ళిపో అన్నాడు. ఆ వ్యక్తితో అన్నాడు. ఆ వ్యక్తి తన యొక్క కుష్ఠరోగాన్ని బాగు చేసుకోవడానికి వచ్చాడు. హల్లెలూయా. తన కుష్ఠరోగం బాగుపడడానికి వచ్చాడు. దైవజనుడు చెప్పినట్టుగా ఏడు సార్లు మునిగాడు నీళ్ళలో. అతని కుష్ఠరోగం బాగైపోయింది. బాగైపోయిన తర్వాత నేను ఏదన్నా ఇస్తాను అని అంటే అంటున్నాడు దైవజనుడు, నాకు వద్దయ్యా, నీ వస్తువులు వద్దు నాకు, నువ్వు వెళ్ళు అంటే, అతను వెళ్ళిపోతుంటే అతని దగ్గర పనిచేసేటువంటి వ్యక్తి అంట పరుగు పరుగున వెళ్ళిపోయాడంట. పరుగు పరుగున వెళ్ళిపోయి ఆ వ్యక్తితో, మా యజమాని నువ్వు ఇస్తానన్నవి తీసుకొని రమ్మన్నాడు అని చెప్పాడంట. మాటలో యధార్ధత చెప్పండి, మాటలో యధార్ధత పోయింది. ఎందుకని? నిజంగా దైవజనుడు ఆ మాట చెప్పలేదు. అంటే ఇతను దైవజనుడి దగ్గర ఉంటున్నాడు, కానీ దైవజనుడి మాటకు విధేయత చూపట్లేదు. ఆ వ్యక్తితో నాకు ఆ వస్తువులు ఇవ్వండి, నాకు ఆ బంగారం ఇవ్వండి అని చెప్పి తీసుకున్నాడు, మూట తీసుకున్నాడు, తీసుకెళ్ళిపోయి తన ఇంటిలో దాచిపెట్టుకున్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, నమ్మకమైన పనివానిని చూచితివా? దేవుడు అడుగుతాడేమని, నమ్మకమైన అతని మాటలో ముందు యథార్థత ఉండాలి. హల్లెలూయా. అతను ఎప్పుడైతే తన ఇంట్లో దాచిపెట్టుకొని వచ్చాడో దైవజనుడు అంటున్నాడు, అయ్యా నా మనసు నీతో కూడా రాలేదా? ఏ మనసు దైవజనుడిది? దేవుడు చూస్తున్నాడనే మనస్సు దైవజనుడుకుంటే, దైవజనుడు మనస్సు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీకు ఇష్టమైన వారు మనస్సు మీతో మాట్లాడుతుంటుంది. హల్లెలూయా. ఒకవేళ నువ్వు భర్తవైతే నీ భార్య మనసు నీతో మాట్లాడుద్ది. ఒకవేళ నీ బా నువ్వు భార్య అయితే నీ భర్త మనసు నీతో మాట్లాడుద్ది.
ఒక్కోసారి నువ్వు కుమారుడు అయితే నీ తల్లిదండ్రుల మనసు నీతో మాట్లాడుద్ది. చూడండి, అతను ఆ దైవజనుడి దగ్గర ఉన్నాడు, ఆ దైవజనుడి యొక్క ఆహారం తింటున్నాడు, ఆ దైవజనుడు పెట్టినటువంటి సమస్తమును అతను ఉంటున్నాడు. కానీ అతని మాటలో యధార్ధత లేదు. అతడు ఆ వ్యక్తి ఇచ్చే వస్తువుల మీద మనసు పెట్టుకున్నాడు. కానీ దేవుడి కోసం నేను నిలబడాలి, దేవుడు నన్ను పోషిస్తాడు, దేవుడికి నమ్మకంగా నేను ఉండాలి అనేటువంటి ఆలోచన చేయలేదు. ఈ రోజుల్లో చాలామంది అండి దేవుడిస్తాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోతారు, దేవుడు చేస్తాడు అనే విషయాన్ని మర్చిపోతారు. దైవజనుడు వద్దు అన్నాడు, వద్దు అన్నప్పుడు వద్దు, ఇంకో చోట దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవునా కాదా దేవుని బిడ్డలారా? ఒక దొంగ వచ్చాడు, రాత్రిపూట దొంగతనం చేశాడు. పాస్టర్ గారు పదివేలు కానుకిస్తున్నానండి అన్నాడు. అయ్యా నువ్వేం చేస్తున్నావు అయ్యా అని అడిగాను. మా తల్లిదండ్రులు మా పూర్వీకులు చేసేటువంటి పని అండి, మేము దొంగతనాలు చేస్తూ ఉంటాం అన్నాడు. ఇప్పుడు అది తీసుకోవాలా వద్దా? నేను చెప్పాలమ్మా, తీసుకోవాలా వద్దా? మీరే చెప్పండి, తీసుకోవాలా వద్దా చెప్పండి. దొంగతనం చేసినటువంటి దాంట్లో నుంచి నాకు పదివేలు కానుకిస్తున్నాడు, అది తీసుకోవాలా వద్దా? నేను తీసుకోవాలా? తీసుకోకూడదు. దేవుడు నాకు ఎన్నో డబ్బులు ఇస్తున్నప్పుడు ఆ పదివేల దగ్గర దేవుడు పరీక్షిస్తుంటాడు నన్ను, ఇతడు యథార్థంగా ఉంటాడా ఉండడా? హల్లెలూయా. ఇతడు ఆ తప్పుని గద్దిస్తాడా, ఆ తప్పుని సమర్థిస్తాడా? దొంగతనానికి వెళ్తున్నావా, సరే నేను ప్రార్థన చేస్తానులే, నీకు అన్నీ చక్కగా నువ్వు వెళ్ళిన ప్రతి చోట ఎవ్వరు కూడా నిన్ను పట్టుకోకుండా ఉండునట్టు నేను ప్రార్థన చేస్తాను అనొచ్చా? ఎంత తప్పు అది. దేవుడేమంటాడు? నీ మాట యథార్థంగా ఉండాలి కదా. నా వాక్యంలో ఎప్పుడైనా నేను అటువంటి వారిని నేను సమర్థించానా? దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ నువ్వు ఎలా సమర్థించావు అని అడగడా నన్ను? ఎందుకు సమర్థిస్తారు అట్లా? ఆ డబ్బు మీద ఆశ కలిగితే సమర్థిస్తారు. బిలాం అంటున్నాడు, అయ్యా రాజు నాకు డబ్బులు ఇస్తానంటున్నాడయ్యా, వాళ్ళని దూషించమంటున్నాడు. దేవుడేమన్నాడు? నో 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 నో. ఎందుకంటున్నాడు? దేవుడు చెప్పింది చేయడమే దైవజనుడి యొక్క పని. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మాటల యథార్థత. ఏ మాట? దేవుడి వాక్యములో ఉన్న మాటలు నా జీవితంలో కూడా నేను ఆ మాటలను బట్టి మాట్లాడాలి. హల్లెలూయా. దేవుడు వద్దన్నాడా? వద్దన్న దాన్ని నేను ముట్టుకోవద్దు, దేవుడు నాకు వేరొకటి ఇస్తాడు. దేవుని స్తోత్రం.
కొంతమంది ఏం చేస్తారంటే ఆడపిల్లలు, నేను ఆ అబ్బాయినే చేసుకుంటా, నేను అబ్బాయినే చేసుకుంటా అని చెప్పి మొండి పట్టుదల చేస్తుంటారు కొంతమంది తల్లిదండ్రులు. తల్లిదండ్రుల దగ్గర ఏం చేస్తారు? మొండి పట్టుదల, వద్దమ్మా, దైవజనుడు కూడా చెప్తాడు, వద్దమ్మా నువ్వు చాలా ఇబ్బందులు పడతావమ్మా అంటే వినరు. దేవుడు ఏమంటున్నాడంటే విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు కుదరదంటున్నాడమ్మా, వద్దమ్మా అంటే నేను మార్చుకుంటా అంటుందామా, నాకు నా మాట వింటాడు అంటుంది. సరే, పోరు తట్టుకోలేక పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత నరకమే. ఏందా నరకం? పెళ్లికి ముందు మాట విన్నాడు కానీ పెళ్ళైన తర్వాత మాట వినట్లేదు. పుట్టింటికి కూడా వెళ్ళొద్దు అంటున్నాడు, తల్లిదండ్రులు రావద్దు అంటున్నాడు, ఎవరితో ఫోన్ మాట్లాడద్దు అంటున్నాడు, నరకం. ప్రార్థన చేయొద్దు అంటున్నాడు, ప్రార్థనకు వెళ్ళొద్దు అంటున్నాడు, నరకం. కారణం ఏంటి తెలుసా? మాట వినలేదు, దేవుని మాట వినలేదు, మాటలో యధార్థత లేదు. ఈరోజు ఎంతమంది వారి జీవితాల్లో మాటలో దేవుని మాటను పట్టుకునే వాళ్ళు లేక ఎన్ని సమస్యలు తెచ్చుకుంటున్నారు, ఎన్ని కష్టాలు తెచ్చుకుంటున్నారు తెలుసా? ఈరోజు నాకు వచ్చిన ఆలోచన బట్టి దేవుని మాట ఎలా ఉంది? నా మాటలో యధార్థత ఉందా? హల్లెలూయా. దేవుడి మాట నా మాట ఒకటిగా ఉందా? లేకపోతే దేవుని మాటకు వ్యతిరేకంగా నేను మాట్లాడుతున్నానా? దేవుని మాటకు వ్యతిరేకంగా మాట్లాడితే నేను ఎవరిని? చెత్త బుట్ట లాంటి వాడినే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉన్నత స్థలముల మీద నేను ఉండను అంటే, ఉన్నత స్థలములంటే సమాధానంతో ఉండను, సంతోషంతో ఉండను, ఆనందంతో ఉండను. ఎప్పుడు అప్పుల గోలతో, భయముతో, ఎవరు పీడిస్తారో ఎవరు వేధిస్తారో అన్నట్టుగా జీవితాన్ని పాడు చేసుకున్నట్టుగా ఉంటాను. ఎప్పుడు? మాటలో యధార్థత లేనప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, యెషయా భక్తుడు అంటున్నాడు, మాటలో ఏముండాలి? యథార్థత ఉండేటువంటి వారు ఉన్నత స్థలముల మీద నివసిస్తారు అని రాయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.